ముఖ్యంగా ఈ మాట, నా మాటను అనుసరించి చాలా మంది యువత ముందుకెడుతున్నారు, ఆచరణలో పెట్టుకుంటున్నారు. అలాంటి పిల్లల్ని చూసి నాకు ముచ్చటేస్తోంది. వాళ్ళ కోసం ఈ మాట చెబితే బాగుంటుందనే ఉద్దేశంతో ముఖ్యంగా ఈ మాట చెప్తున్నాను. ఏంటంటే నాన్న, మనం పెట్టింది మన పాలు, మనం తిన్నది మట్టి పాలు. అర్థమవుతుందా నాన్న? మనం తిన్నాం అనుకున్నాను అది మట్టి అయిపోతుంది. మనం పెట్టామనుకున్నాను అది మనల్ని రక్షించి కాపాడుతుంది. అందుకంటారు మనం తిన్నది మట్టి పాలు, మనం పెట్టింది మన పాలు అని. అర్థమవుతుందా? అందుకే మీకు తెలుసుకోవాల్సిన మరొక విషయం ఏంటంటే నాన్న, మన ఇంటికి పగవాడొచ్చినా సరే లోపలికి పిలిచి ఆప్యాయతగా పిలిచి కాళ్ళు కడుక్కొని రండి భోంచేద్దరు కానీ మా ఇంట్లో ఎప్పుడనగా తిన్నారు ఏమిటో అని చెప్పి ఒక మాట అనండి. వాళ్ళు తిని తినకపోయినా తర్వాత విషయం. కానీ ఏదో రోజున అరే నేను ఇంటికి వెడితే గుప్పుడు అన్నం తింది కానీ రమ్మని చెప్పి పిలిచాడని ఒక మాట లోపల ఉండిపోతుంది కదా. ఆ శత్రుత్వం కాస్త మిత్రత్వంగా మారడానికి అవకాశం ఉంటుంది కదా. ఆ విభేదాలు తొలగిపోతాయి కదా. మాటే నాన్న, పొమ్మన్నా రమ్మన్నా మాటే. ఎవరి తిండికి గుడ్డకి రారు నాన్న. ఎవరి తిళ్ళు వాళ్ళకే ఉన్నాయి, ఎవరి బట్టలు వాళ్ళకే ఉన్నాయి, ఎవరి స్థితిగతులు వాళ్ళకే ఉన్నాయి. ఉన్నంతలో ఎందుకు వస్తారు నాన్న? ప్రేమ, ఆప్యాయత, ఆదరణ, అనురాగం కోసం వస్తారు. తెలిసిందా? పగ పెట్టుకుని పది పది రకాలు వండి పెట్టక్కల్లా, ప్రేమ పెట్టుకుని ఒక రకం పచ్చడి అన్నం వేసినా చాలు, ఎక్కా తక్కి కడుపు నిండా తింటారు. ప్రేమ ఉండాలి, ఆప్యాయత, అనురాగం ఉండాలి. ఇది కొరత వస్తుంది అందరికీ ఈ రోజే రేపును. కాబట్టి ఆప్యాయతని మూలధనంగా పెట్టుకోండి నాన్న, సరేనా?